ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. అందరికీ నమస్కారం. శరన్నవరాత్రి ఉత్సవాలు మనకి 22/9/2025 సోమవారం నుంచి ప్రారంభమవుతున్నటువంటి ఉత్సవాలు. మనకి ఈ సంవత్సరం 11 రోజులు, అంటే ప్రతిసారి 10 రోజులు వస్తాయి. అంటే 9 రాత్రులు, 10వ రోజు దసరా ఉత్సవం. ఈసారి మనకి 10 రాత్రులు, 11వ రోజు దసరా ఉత్సవంగా చెప్పబడుతోంది. మరి ఈ 10 రోజులలో ఎటువంటి అలంకారాలు చేసుకోవాలి, ఏ అమ్మవారిని మనం పూజించాలనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. 22/9/25 రోజున సోమవారం రోజున మనకి మొట్టమొదటిగా అమ్మవారి అవతారం బాలా త్రిపుర సుందరి అలంకరణ. ఈరోజు మీరందరూ కూడా బాలా త్రిపుర సుందరిని పూజించే ప్రయత్నం చేయండి. ఇక్కడ కొంతమందికి చిన్న అభ్యంతరాలు, స్వామి మరి శ్రీశైలంలో కొంత వేరు జరుగుతాయి, ఇక్కడే మరి వేరు జరుగుతున్నారు, మరి ఏంటనంటే అక్కడ శైలపుత్రి భావనతో మైసూరు సంబంధించినటువంటి ఒక విధానాన్ని, వైదిక విధానాన్ని పాటిస్తారు. ఇక్కడ బెజవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి దాంట్లో ఈ పురాణోక్తమైనటువంటిది, అంటే ఇది ఆచరణీయమైనది, మహద్భాగ్యాన్ని గత 90 ఏళ్ళుగా, నాకు తెలిసిన వరకు 90 ఏళ్ళుగా ఈ యొక్క ఇంద్రకీలాద్రి జరుగుతున్నటువంటి ఉత్సవాలు ఒక రకంగా ఉంటాయి. దీనిని అందరూ కూడా మనం ఫాలో అవుతుంటారు. అంటే మ్యాక్సిమం తెలుగు రాష్ట్రాల వారు ఇంద్రకీలాద్రి ఉన్నటువంటి అమ్మవారిని ఫాలో అవడం అనేది సంప్రదాయంగా జరుగుతుంది, ఆచారంగా జరుగుతుంది, అది ఫిక్స్ అయిపోయింది. కొద్దిమంది మాత్రం శ్రీశైలంలో ఉన్నటువంటి అమ్మవారిని, అంటే భ్రమరాంబిక అమ్మవారి వైదిక ధర్మంతో కొంతమంది చేసే ప్రక్రియ ఉంటుంది. కానీ బయట ప్రపంచంలో అన్ని దేవాలయాల్లో ఇంద్రకీలాద్రి అమ్మవారి ఉత్సవాన్ని పాటిస్తారు. అది విషయం గుర్తుపెట్టుకోండి. ఇక మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారు. ఈ అమ్మవారికి మనం కనకాంబరపు చీర కానీ, లేదా పసుపు వర్ణం కానీ, తెలుపు వర్ణం కానీ అమ్మవారికి చీరని అలంకరింపజేయవచ్చును. అంటే వంకాయ రంగు ఉన్నటువంటి వర్ణం పట్టు వస్త్రాన్ని అలంకరింపజేసి బాలలకి, 8 సంవత్సరాలు ఉన్నటువంటి బాలలకి మనం అమ్మవారిగా భావించి బాలా త్రిపుర సుందరిగా అమ్మాయిని పూజించే ప్రయత్నం చేస్తే మీకు చాలా సౌఖ్యవంతమైనటువంటి అమ్మ అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. అలాగే మరి ఈరోజు అమ్మవారికి ఏ నైవేద్యాన్ని పెట్టాలి అనే చాలామందికి కొన్ని ప్రశ్నలు ఉంటాయి. ఈరోజు అంతా కూడా బాలా త్రిపుర సుందరి కదా, తీపి ఎక్కువ ఇష్టం అమ్మవారికి. ఎర్రటి బూంది అంటే ఎరుపు రంగు ఉన్నటువంటి బూందీని, అంటే కొద్ది కస్తూరి బాగా వేసేసి బూందీని అమ్మవారికి పెట్టడం, అంటే మనకి అలాగే తీపి బూందీ పెట్టడం ఒకటి, కార బూందీ కాదు తీపి బూందీ పెట్టడం, గోధుమ రవ్వ కేసరి పెట్టడం, అలాగే మనకి పులిహోర, దద్యోదనము, అలాగే బూరెలు, అలాగే మీగడ అంటే పాల మీగడ కోవా లాంటిది కానీ పాల మీగడ మనం పటిక బెల్లం కలిపి అమ్మవారికి నివేదన చేసి ఆ రోజు అమ్మని మనం ధూపదీప నైవేద్యాలతో శ్రీసూక్త విధానంగా పూజ చేసుకుని అమ్మ అనుగ్రహాన్ని పొందుకోవాలి. ఇది మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అలంకరణ.